హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనం ఒక మురుగన్ టెంపుల్ గురించి తెలుసుకుందాం. మురుగన్ టెంపుల్ అంటే మనకు సుబ్రహ్మణ్య స్వామి అనమాట. తమిళ్లో మురుగన్ అంటారు. ఇక్కడ వచ్చి మనకి అద్భుతమైన లొకేషన్ అనమాట. ఇది ఎక్కడ ఉంది అని అంటే తిరుపతి నుంచి సరిగ్గా ఒక 5 కిలోమీటర్స్, అంటే తాజ్ హోటల్ దాటుకొని లోపలికి వస్తే ఒక 2-3 కిలోమీటర్స్ లోపలే ఇది గుడి అయితే వచ్చేస్తుంది అనమాట. కొండ మీద అయితే ఉంది. ఇది చాలా అంటే చాలా డెవలప్ చేశారు. ఇంతకుముందు ఒక 50 ఇయర్స్ బ్యాక్ నుంచే ఈ గుడి ఉందన్నమాట. అంటే ఇప్పుడిప్పుడుగా దీన్ని డెవలప్ చేయడం అయితే జరిగింది. ఊరు వాళ్ళందరూ చందా గిందా వేసుకొని మెయిన్ మెయిన్ అధికారుల దగ్గర అందరి దగ్గర డబ్బులు వసూలు చేసి దీన్ని పెద్దదిగా కట్టడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు భక్తులకు వసతిగా అన్ని ఏర్పాట్లు వీళ్ళు ఇక్కడ చేస్తున్నారు. అలాగే ప్రతి పౌర్ణమికి గిరివలం అయితే స్టార్ట్ చేశారనమాట. అది కూడా లాస్ట్ పౌర్ణమి నుంచే స్టార్ట్ చేశారు. గిరివలం అంటే మనకు 4 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. అంటే 4 కిలోమీటర్లు గుడి చుట్టూ, అంటే కొండ చుట్టూ తిరగచ్చు అనమాట. తిరిగి మనము ఆ ఫీల్ని అయితే పొందొచ్చు. అంటే మనకి ఇది తిరువన్నామలైలో ఉంది ఈ విధంగా గుడి గిరివలం అనేది. ఇప్పుడు ఇక్కడ కూడా స్టార్ట్ చేశారనమాట. అలాగే ఇది వచ్చి మనకు సరిగ్గా లోపల గుడి అయితే చూడండి ఈ విధంగా ఉంటుంది. ఫొటోస్ వీడియోస్ అయితే తీయకూడదన్నారు, అయినా కూడా నేను ఒక చిన్న క్లిప్ అయితే పెట్టున్నాను అనమాట దీంట్లో. అలాగే మీకు గుడి లోపలైతే ఈ విధంగా ఉంటుంది. ఎక్కువగా మనకు ఆడి కృతిక, ఆడి మాసం అలాంటి టైంలో ఇక్కడ జనాభా ఎక్కువ ఉంటారనమాట. ప్రతి మంగళవారం ఇక్కడ విశేషమైన పూజలు అయితే జరుగుతాయి. మంగళవారం అంటే ఉదయాన్నే మనకు ఒక 7:30 నుంచి 8:30 లోపల స్వామివారిని పూర్తిగా విభూతితో అలంకరించి చాలా అంటే చాలా అందంగా దాన్ని తయారు చేస్తారనమాట. ఆ దర్శనం మనం చేసుకోవాలనుకుంటే ఉదయం 7:30 నుంచి 8:30 లోపు మంగళవారం రోజు వెళ్ళాలన్నమాట. మిగతా రోజుల్లో కూడా వెళ్ళి చూడొచ్చు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకు గుడి చుట్టూ కూడా దర్శనం చూడండి ఎలా ఉందనేది. పెద్ద కొండ, అలాగే కొండను మొత్తం కొట్టి వీళ్ళు కట్టారనమాట. ఇంతకు ముందు మెట్ల దారి అనేది ఉండేది, ఆ మెట్లు ఇప్పుడు తీసేశారు. ఇప్పుడు వచ్చి మనకు రోడ్డు మీద నడిచి రావచ్చు, లేదంటే మనకు బస్సు, ఇదే మనకు ఆటో కానీ లేదంటే కార్లు కానీ కూడా పైకి వచ్చేస్తాయి. అలాగే స్కూటర్స్ కూడా వస్తాయన్నమాట. కొంచెం అప్ అయితే ఉంటుంది. పోయేటప్పుడు కూడా జాగ్రత్తగా పోవాలి, వచ్చేటప్పుడు జాగ్రత్తగా రావాలన్నమాట. ఆ విధంగా అయితే ఉంటుంది. అలాగే మనకు రోడ్డు మార్గం అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. మనకు తాజ్ హోటల్ నుంచి మనకు పూర్తిగా ముందుకు లోపలికి వచ్చేయచ్చు. తిరుపతి దాటుకొని తాజ్ హోటల్ నుంచి లోపలికి వస్తే మనకు సరిగ్గా ఒక 4 కిలోమీటర్స్ లోపలే ఉంటుందన్నమాట. చూడడానికి అట్మాస్ఫియర్ చూడండి ఎంత బాగుందంటే, మనకు గుడి చుట్టూ కూడా చాలా బాగుంటుంది. మనం కొద్దిసేపు వచ్చి ఆడ కూర్చున్నప్పుడు ఒక మంచి ప్రశాంతత అయితే కలుగుతుంది అనమాట. నేను ఆ గుడికి వెళ్ళినప్పుడు కూడా ఒక మంచి వైబ్ అయితే కలిగిందనమాట. గుడి ఫ్రంట్ అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. గుడి చాలా అంటే చాలా బాగుందనమాట. మీకు ధ్వజస్తంభం కానీ, అలాగే లోపల పోవడానికి చూడడానికి కూడా, లోపల కూర్చున్నప్పుడు కానీ బయట కూర్చున్నప్పుడు కానీ ఒక చల్లటి గాలి, మంచి వాతావరణం అయితే ఉందన్నమాట. ఇక్కడ వచ్చి మనకు ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఇంతే ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ.